Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ నేను 3rd పార్టీ చేత ట్రాప్ కాబడ్డాను, ఇకపైన ఉండలేను, నేను రిలీజ్ అయి మీ లైఫ్లోకి వస్తాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. రెండోది వచ్చేసి 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి 2 ఆఫ్ పెంటకల్ ఎనర్జీ. నాలుగో కార్డు వచ్చేసి జడ్జిమెంట్. ఐదో కార్డు వచ్చేసి ఎంపరర్. ఆరో కార్డు వచ్చేసి 10 ఆఫ్ కప్స్. ఏడో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాన్స్. ఎనిమిదో card empress. 9 of cups energy ninth card. 10th one వచ్చేసి 5 ఆఫ్ వ్యాన్స్. మీ పర్సను మిమ్మల్ని ఇప్పుడు ఎంప్రెస్ లాగా అనుకుంటున్నారండి చూసే వాళ్ళని. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కూడా మీ పట్ల చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. మీ పట్ల ఎలాంటి నెగిటివ్ వైబ్స్ అయితే తనకి లేవు. తను 3rd పార్టీ చేత ట్రాప్ కాబడ్డాను, ఉండలేను అని అయితే అంటున్నారు. ఎందుకంటే అక్కడ నిత్యం గొడవలే ఎప్పుడు కూడా. అంటే వాళ్ళిద్దరి మధ్యలో కూడా పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది అనే విధంగా ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ప్రతి ఒక్క రాశి వాళ్ళు అయితే ఉన్నారండి. కప్స్ ఎనర్జీ వచ్చింది, స్వార్డ్స్ వచ్చింది, పెంటికల్ వచ్చింది, వ్యాండ్స్ వచ్చింది. మనకు 12 రాశుల వాళ్ళైతే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉండడం అయితే జరిగింది. ఆ పర్సను మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభ రాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళకి మొత్తం రీడింగ్ అన్ని రాశులకి వర్తించడం అనేది అయితే జరుగుతుంది. మీ పట్ల ఎలాంటి నెగిటివిటీ లేదు. మీకు చేసిన దానికే తనను తానే తిట్టుకుంటూ ఉన్నారు. నేను నాకు ఎమోషన్స్ ఇవ్వని పర్సన్ లైఫ్లోకి వెళ్ళాను, వెళ్ళి తన యొక్క ప్రేమ నిజమే, తన కపట ప్రేమ అనేది నిజమే అనుకున్నాను, కానీ నాకు ఇంత ద్రోహం చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని తనైతే చెప్తూ ఉన్నారు. అంటే మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ ఉంది, 3rd పార్టీ పట్ల నెగిటివ్ ఇంటెన్షన్స్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మిమ్మల్ని కాదనుకొని దూరం చేసుకునే ఉద్దేశం తనకైతే ఏమాత్రం లేదు. ఎప్పుడెప్పుడు మీతోటే ఉండాలని తను చూస్తూ ఉన్నారు. 3rd పార్టీ దగ్గర కూడా తను ట్రాప్ అయిపోయాను అంటే ఇక నేను అలసిపోయాను, నేను అంటే తను మిమ్మల్ని కాదని 3rd పార్టీని మ్యారేజ్ చేసుకున్నా, లేదంటే వాళ్ళతోటి లివింగ్లో కలిసి ఉన్నా, తను పెట్టే టార్చర్కి, హింసకు, తను చూపెట్టే అంటే తను మనీ వైజ్గా, సొసైటీలో నేమ్ వైజ్గా తనని అన్ని విధాలుగా యూటిలైజ్ చేసుకుంటుంది. అక్కడ మీ పర్సన్కి ఏమాత్రం వాల్యూ అయితే లేదు. ఇదంతా కూడా ఏంటి నా కర్మ అని తనైతే అనుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు రెండు సిచ్యువేషన్స్ ఉన్నాయి తనకి, మీరా తన అనేది సెలెక్ట్ చేసుకొని తను మళ్ళీ రీబ్యాక్ రావాలని అయితే అనుకుంటున్నారు. తనతోటైతే ఉండను అని చెప్తున్నారండి. 3rd పార్టీని వదిలేసేలాగానే ఉన్నాయి జడ్జ్మెంట్. అంటే దేవుడు ముందు వేడుకుంటూ ఉన్నారు, దేవుడా నేను నా పర్సన్కి తప్పు చేశాను, నేను చేసిన దానికి పశ్చాత్తాపంతో వేడుకుంటున్నాను, నేను తిరిగి నా పర్సన్ లైఫ్లోకి వెళ్తాను, నా లైఫ్లోకి ఎలాగైనా తిరిగి పంపించండి అని మీ పర్సన్ 3rd పార్టీని వద్దనుకొని మీరు కావాలనుకొని తను దేవుడి ముందు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి ఆ పర్సన్ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎంపరర్ అంటే ఇప్పుడు తను గతంలో ఈగో చూపెట్టే పర్సను, చాలా తనలో లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి ఉంటాయి. మీ ఎమోషన్స్తో తనకి సంబంధం లేదు, తన ఎమోషన్స్ తన యొక్క లైఫ్ మాత్రమే చూసుకునే ఈ పర్సన్లో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే మీరు కావాలి, మీరు లేకుంటే ఎలా ఉంటుందో తన జీవితం అనేది చూడడం అనేది జరిగింది. కాబట్టి తనకి ఇప్పుడు మళ్ళీ మీరు రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను, ఇక నేను ఇలాగే ట్రాప్ కాబడితే నాకు ఫ్యూచర్ అనేది ఉండదు. అంటే నాకంటూ ఒక ఇల్లు, ఆకిలి, భార్య బిడ్డలు, సంసారం లాంటివి ఏవి కూడా ఉండవు, భర్త పిల్లలు లాంటివి ఏవి ఉండవు అనే విధంగా మీ యొక్క పర్సన్స్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీతో కలిసి హ్యాపీగా సంతోషంగా అయితే ఉండాలని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే కుటుంబ జీవితాన్నే వాళ్ళు ఇప్పుడైతే కోరుకుంటూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఉన్న ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అన్నీ కూడా వదిలేసుకోవాలనుకుంటూ ఉన్నారు.
చూసేవాళ్ళు మీరు ఎవరి కోసం అయితే చూస్తూ ఉన్నారో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీతో కలిసి ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది. అది ఎలా ఉండాలంటే చాలా అందంగా ఉండాలి అని ఆ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని ఏడిపించి ఉండొచ్చు, మిమ్మల్ని రకరకాలుగా 3rd parties వల్ల హింసలు పెట్టొచ్చు, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవచ్చు, మీకు ఎలాంటి న్యాయం అనేది తన నుంచి జరగకపోవచ్చు, మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీకు ఎన్నోసార్లు వ్యతిరేకంగా చెప్పుతూ మీ జీవితాన్ని తను చిన్నాభిన్నం చేసి నిజానిజాలు తెలుసుకోక మిమ్మల్ని ఎప్పుడు ఫేస్ టు ఫేస్ లైవ్గా ఏడ్పిస్తూ చాలా మీ జీవితాన్ని చెండాలాన్ని చేసి వెళ్ళడం అయితే జరిగింది, మిమ్మల్ని చులకన చేసి. బట్ ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ మీరు తన కళ్ళకి ఎలా కనబడుతున్నారంటే ఎంప్రెస్, ఇక్కడ ఎంపరర్ వచ్చింది, ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది. అంటే ఒక రాజు ఒక రాణిలాగా, ఇక్కడ ఒక మదర్లీ నేచర్ ఒక ఫాదర్లీ నేచర్ లాగా ఆలోచిస్తున్నారు. అంటే ఒక మదర్లీ నేచర్ తోటి ఉన్నారు. మీతో మళ్ళీ రీయూనియన్ కాగానే కిడ్స్ ఇదంతా ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉన్నాను. పూర్తిగా నీకు దూరం అయ్యే ఉద్దేశం లేదు, నాకు నిజంగా నీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది, పొగరు అనేది తగ్గించుకుంటాను, నేను చుట్టూ ఉన్న పరిసరాల వల్ల నేను అలా చేశాను, నేను ఎవరి నిజ స్వరూపం అనేది నాకు కాలం చూపెట్టింది అని కూడా తను చెప్తున్నారు. నాకు హార్ట్ బ్రేక్ అనేది అయ్యింది, నేను తిరిగి నీ జీవితంలోకి అయితే రావాలనుకుంటున్నాను, నాకు చాలా భయం వేస్తుంది ఫ్యూచర్ గురించి తలుసుకుంటే అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. నేను ఈ 3rd పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేను, నాకు ప్రస్తుత లైఫ్ కూడా ప్రతిరోజు ప్రతి minute each and every minute గండంగా అనిపిస్తుంది అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నేను రకరకాల చర్చలు నీ ఉన్నప్పుడు నీ వెనకాల నిన్ను నేర్పించడం కోసం పెట్టేవాడిని, బట్ ఇప్పుడు నేను అలా చిల్లర మైండ్ గేమ్లో అయితే ఆడడం లేదని తనైతే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందని తనైతే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. తను ఏమనుకుంటున్నారంటే మీరు మీ జీవితంలో జరిగిన ఫాస్ట్ని మీరిద్దరు కూడా రిపీట్ అనేది చేసుకోవద్దు అని కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నానని తను చెప్తూ ఉన్నారు. నేను చాలా చేంజ్ అయ్యానని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీకు 100% న్యాయం అనేది చేయాలని కూడా పర్సన్ కోరుకుంటున్నానని కూడా చెప్తున్నారు. 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీతో కలిసి ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, ఇక ఈ రిలేషన్షిప్ని ఎప్పటికీ ఎండ్ చేసుకోకూడదు, మీకు గతంలో మాదిరిగా చూపెట్టిన ట్విస్ట్ల మీద ట్విస్ట్ల అలాంటివి ఏవి ఇవ్వద్దు, మైండ్ గేమ్స్ పాలిటిక్స్ ఏవి కూడా ఈ రిలేషన్షిప్లో ఉండకూడదు అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా ఎంజాయ్గా జాయ్ఫుల్గా ఉంచాలి అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే 5 ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ప్రజెంట్ తన లైఫ్లో తను ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళతో నిత్యం సంఘర్షణలు, అది వర్క్ పరంగానైనా తన లేదంటే మనీ వైజ్గానైనా తన ఎమోషన్స్తో వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అందువల్ల వాళ్ళతోటి పర్సన్ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేసి మంచి చక్కని లైఫ్ అనేది లీడ్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క బాధ అనేది ఇప్పుడు తనకు అర్థమవుతుంది. మీ స్థానానికి వెళ్ళి అర్థం చేసుకుంటున్నానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. మీతో మళ్ళీ బంధాన్ని అనేది కలుపుకొని ముందుకు జీవితాన్ని తీసుకెళ్తాను, 3rd పార్టీ ట్రాప్ నుంచి వెళ్ళి నేను రిలీజ్ అవుతాను, ఇక అక్కడ నేను ఉండలేను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ మొత్తం రాశులకి రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 23, 10, 11, 7, 11, 7 అండి. 18, 31, 30, 6, 22, 2, 26, 8, 29, 25, 12, 1 ఇవి రావడం అయితే జరిగింది. 5 కూడా వచ్చిందండి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. నెక్స్ట్ వచ్చేసి నేమ్లోని మొదటి లెటర్ అండి. O letter, L letter, I letter, J letter, P letter, M letter, R letter, H letter, C letter, E letter, D letter, Y letter, W letter, V letter, A letter, I letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీ లోపల ఉన్న నెగిటివ్ కూడా తీసేయండి. ఎందుకంటే తను చాలా లవబుల్గా అయితే ఉన్నారు, నిజాలైతే తెలుసుకున్నాను అంటున్నారు. అంటే గతంలో ఇంత హార్ట్ బ్రేక్ చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేసి వీళ్ళు ఎలా మారుతారు, అసలు కుక్కతో గుండు కడితే సొక్కగా వస్తుందా అనే విధంగా వీళ్ళ బుద్ధి ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. కానీ తనైతే హీల్ అయ్యి అయితే అయ్యాను అంటున్నారు. మీ నెంబర్ బ్లాక్లో నుంచి కూడా మేబీ తీసేయచ్చు. తను మీతో కలవడానికి కూడా ఒక 2 మంత్స్ కంటే కూడా ఎక్కువ టైం పట్టకపోవచ్చు అండి మీ వ్యక్తి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని సపోర్ట్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. బాయ్, సీ you అండి.